Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పండిత్ శ్రీనివాస్ గారు. సో సార్తో మాట్లాడి ఈరోజు బ్యాక్ పెయిన్ రిలేటెడ్ సమస్య గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు చాలామంది ట్యాబ్లెట్స్ కంటిన్యూగా యూస్ చేసే వాళ్ళు ఉంటారు. సో బట్ దీనికి రిలేటెడ్గా ఏమైనా మనకి ఆయిల్స్ రూపంలో కానీ లేదంటే హోమ్ రెమెడీ టైప్స్లో ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి దీన్ని తగ్గించుకునే అవకాశం ఉందంటారా?
మాకు తెలిసినంత వరకు ఈ బ్యాక్ పెయిన్ అంటే జనరల్గా ఏంటంటే అది వాత వ్యాధి.
ఉమ్.
అంటే జనరల్గా వాతాన్ని ప్రకోపించి వచ్చే వ్యాధి అనమాట.
ఉమ్.
జనరల్గా దీంట్లో ఏంటంటే మేము ఎక్కువ ఆముదం రెఫర్ చేస్తాం.
ఆముదం.
ఆముదం ఆముదం ఒక రెండు చెంచాలు కనుక రాత్రి భోజనం చేసి పడుకునేటప్పుడు ఒక టీ గ్లాస్ పాలు తీసుకొని ఒక రెండు చెంచాలు ఆముదం అందులో వేసుకొని, అంటే భోజనం తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక తీసుకుంటే పొద్దున్నే ఆ కాన్స్టిపేషన్ మోషన్ ఫ్రీ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మోషన్ ఫ్రీ ఆ ప్రక్రియ చేస్తూ ఆముదం ఆముదం గింజలు ఉంటాయి. ఆముదం గింజలు పగలగొడితే దాంట్లో పప్పు వెళ్తుంది అనమాట. ఆ పప్పుని చిన్న చిన్నగా కట్ చేసి, అంటే మామూలుగా రజన్లాగా కట్ చేసి ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్ళు ఒక గిన్నెలో పోసి ఇవి రెండు చెంచాలు అందులో వేసి బాగా బాయిల్ చేస్తే ఆ వాటర్ మొత్తం ఇంకే వరకు, ఆ తర్వాత పాలే మిగిలిపోతాయి.
ఉమ్.
దాన్ని బట్ట పెట్టి వడబోసుకొని కనుక ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి చేసుకుంటే తప్పకుండా బ్యాక్ పెయిన్ అనేది అది పోయే అవకాశం ఉంటుంది. జనరల్గా ఏంటంటే మనం ఈ వాత వ్యాధుల మీద ఎక్కువ ఆముదం బాగా రెఫర్ చేస్తుంటాం.
ఉమ్.
ఆముదము, ఆముదం గింజ పలుకులు ఈ రెండు బాగా రెఫర్ చేస్తుంటాం. మా దగ్గరికి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఈ హెయిర్ ఆయిల్స్, మసాజ్ ఆయిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
ఉమ్.
ఆ మసాజ్ ఆయిల్ అంటే ఎట్లా తయారు చేసుకోవాలంటే జనరల్గా నువ్వుల నూనె ఎక్కువ వాడుకోవాలి. నువ్వుల నూనెలో ఎల్లిపాయలు కానీ మిరియాలు కానీ కాసంత వేసి, లేకుంటే అతిబల ఆకులతో కానీ, అంటే రకరకాలుగా ప్రాసెస్ చేసుకోవచ్చు. కుప్పింటాకు అని ఉంటుంది. ఆ నువ్వుల నూనె తీసుకొని కాసంత కుప్పింటాకు అందులో వేసి బాగా బాయిల్ చేసి వాడుకున్నా కూడా బ్యాక్ పెయిన్ అయినా పోయే అవకాశం ఉంది. ఏదైనా శరీర తత్వాన్ని మార్చే ప్రక్రియ ఉండాలి. అది వాత వ్యాధులు పోతే అది జనరల్గా ఏంటంటే తగ్గుముఖం పడుతుంటుంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే డైజెషన్ సిస్టమ్ మీద ఆ డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. మనం తీసుకునే వాతానికి సంబంధించిన ఆ వస్తువులు తీసుకోకుండా బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు అది వాత వ్యాధి కాబట్టి జనరల్గా ఏంటంటే ఆలుగడ్డ, శామగడ్డ, దుంపగడ్డలు అలాంటివి తీసుకోకుండా కొంచెం జాగ్రత్తగా పడి, అంటే సాత్విక ఆహారం జనరల్గా ఏంటంటే ఈజీగా అరిగే ఆహారాన్ని తీసుకుంటే తప్పకుండా రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో రెండు చెంచాల ఆముదం. మీకు ఇంకొక విషయం ఏంటంటే భారతదేశంలో మీరు మీరు ఎంక్వైరీ చేయండి ఎక్కడైనా కూడా, ఈ ఆముదం అనేది ఎక్కడ ప్రాసెస్ చేయట్లేరు.
ఉమ్.
ఎందుకు చేయట్లేరు అంటే ఆముదం చేస్తే ప్రాఫిట్ ఉండదు.
హ్మ్.
ఆముదం వంట ఆముదం ద్వారా. ఆముదాలు అంటే ఇప్పుడు మార్కెట్లో దొరుకుతాయి అనేక, మీరు మెడికల్ షాప్ అది ఆయుర్వేద షాపులలో దొరుకుతాయి.
హ్మ్.
ఆముదం ఏంటంటే మిల్లుకు పడతారు.
ఓకే.
అయితే దాంట్లో ఏంటంటే దాని గుణాలు కోల్పోతాయి అనమాట. అది పెద్దగా మెడికేటెడ్ ఆయిల్ కాదు.
హ్మ్.
అది వంట ఆముదం ద్వారా వంట ఆముదం ద్వారా మా దగ్గర పర్ డే ఒక ట్వంటీ మెంబర్స్ ప్రతిరోజు యాభై నుంచి వంద లీటర్లు మేము తయారు చేస్తాం. టూ హండ్రెడ్ గ్రామ్స్ డబ్బాల టిన్లో ఇస్తాము.
ఓకే.
మా దగ్గర కొన్ని వేల మంది తీసుకుంటారు. ఎందుకంటే మన పురాతన కాలం నుంచి మనకు అంటే అంటే మన గురువులు మన సిద్ధయోగులు చెప్పిన ప్రక్రియ ఏంటంటే ప్రతిరోజు కనుక ఆముదం వాడితే ఏ జబ్బు రాదని అనేక గ్రంథాల్లో పొందుపరిచింది.
ఓకే.
కాబట్టి మేము ఎక్కడికి ఆముదాలను రెఫర్ చేస్తాము, ఆముద గింజలను పప్పులు రెఫర్ చేస్తాము. కాబట్టి అంటే నడుము నొప్పి తప్పించుకుంటే ఈజీ ప్రాసెస్ అనమాట. రాత్రిపూట రెండు చెంచాల ఆముదం టీ గ్లాస్ పాలలో కలుపుకొని తాగి, ఆముదం పలుకులు ఆముదాన్ని పగల కొడితే అందులో పప్పులాగా వస్తుంది. చిన్న చిన్న రజనలాగా చేసుకొని ఒక రెండు చెంచాలు ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ నీళ్ళు పోయాలి.
నీళ్ళలో హ్మ్.
నీళ్ళు పోసి అది సన్నని మంట మీద బాయిల్ చేసి ఆ నీళ్ళంతా తిరిగే వరకు చూసి అవి మొత్తం డ్రై అయిన తర్వాత ఆ పాలని బట్ట బట్టతో వడబోసి కనుక తాగితే తప్పకుండా మీకు అంటే ఏదైనా ప్రక్రియ దాని వెంట పడాలి, అది పోయేంత వరకు.
హ్మ్.
వీళ్ళకు కూడా ఏంటంటే ఆ ఆయుర్వేద నమ్మకం ఉండాలి.
అవును.
చాలామంది మీరు మీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఎవరు కూడా ఏం చేస్తున్నారంటే మెడికల్ షాప్ కనబడుతుంది, పెయిన్ కిల్లర్ అది వేసుకుంటే ఏంటంటే రెండు కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రతి వంద మందిలో ఏడు మంది కిడ్నీ బాధితులు ఉన్నారని అంటే గణాంక లెక్కల ప్రకారం చెప్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఎక్కడ కూడా పెయిన్ కిల్లర్ అనేది వాడొద్దు. కాబట్టి ఏంటంటే ఆ వాతానికి సంబంధించిన అనేక రకాలుగా ఇప్పుడు మలాంటి వాళ్ళని సంప్రదిస్తే దానికి వెరిపుచ్చకాయలతో లేహ్యం అని ఉంటుంది. అట్లాంటి ఎన్నో రకాల ఔషధాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఆ నడుము నొప్పి పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి.
ఎన్ని సార్లు వాడాలి అంటారు సార్?
రాత్రిపూట ఆ రెండు చెంచాల ఆముదం టీ గ్లాస్ పాలల్లో, ఉదయం ఒకసారి నేను సాయంత్రం ఒకసారి నేను చెప్పిన ప్రక్రియ అంటే ఆముదం యొక్క గింజలు, ఆ గింజలు ప పైన పాల కొడితే కవచంలాగా ఉంటుంది, పప్పు ఉంటుంది, తెల్లటి పప్పు.
అవును. హ్మ్.
దాని కనుక చాకుతో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి తప్పకుండా దీన్ని భోజనం తర్వాతనే వాడాలి. ఎందుకంటే ఇది డిటాక్సి ప్రక్రియ కాబట్టి భోజనాన్ని ముందు వాడితే అది ఆహారం ఏంటంటే కొద్దిగా అంటే ఆకలి అనేది మందగిస్తుంది. అది మొత్తం బాడీలో నుంచి క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఆకలి వేస్తుంటుంది.
హ్మ్.
కాబట్టి భోజనం తర్వాత ఉదయం టిఫిన్ చేసిన తర్వాత కానీ, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, లేదా రాత్రి భోజనం చేసిన తర్వాత ఈ మూడు కా మూడు టైంలో ఒక రెండు సార్లు తీసుకోవచ్చు.
ఓకే.
ఏ ఔషధమైనా మూడు గంటలు మూడు గంటలు గ్యాప్ ఉండాలి. ఒక ఔషధం తీసుకున్న తర్వాత అదే ఔషధాన్ని మళ్ళీ తీసుకోవాలంటే ఒక మూడు నాలుగు గంటలు గ్యాప్ ఉండాలి.
గ్యాప్ ఉండాలి.
ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి తీసుకుంటే చక్కగా పనిచేస్తుంది. ఆ నడుము నొప్పిని అంటే ఇంట్లో ఉండి పోగొట్టుకునే అవకాశం.
హ్మ్. హ్మ్.
అట్లా
సార్, ఇవి తీసుకుంటూ అంటే మనం బయట వాడేటువంటి అలోపతి మెడిసిన్ వాడే వాళ్ళు కూడా దీన్ని ప్రిఫర్ చేయొచ్చు అంటారా?
నాకు తెలిసినంత వరకు అలోప అలోపతిలో పెయిన్ కిల్లర్ తప్ప ఇంకోటి లేదు.
హ్మ్.
నడు నొప్పి తగ్గించే ప్రక్రియ లేదు. ఏదైనా ఆ నొప్పిని ఆ వేసుకున్న ట్యాబ్లెట్ వేసుకున్నంతసేపే తగ్గుతుంది. ఇది ఏంటంటే దశల వారీగా వాళ్ళ బాడీ మొత్తం డిటాక్స్ అయ్యి శరీరం మొత్తం శుద్ధి అయ్యి తప్పకుండా అది పోయే అవకాశం ఉంటుంది. అట్లా అన్నమాట.
ఉంటుందంటారు. సో, అంటే ఎవరైనా వాడొచ్చు అంటారు.
ఎవరైనా వాడచ్చు. ఏంటంటే పన్నెండు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా కూడా వాడచ్చు.
పన్నెండు.
ఆముదము ఒక పదిహేను ఏళ్ళ వరకు ఒక చెంచా వాడితే సరిపోతుంది.
హ్మ్.
ఓ పదిహేను సంవ పదిహేను సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఎవరైనా రెండు చెంచాలు వాడచ్చు. పుట్టిన పిల్లాడి నుంచి వాడచ్చు.
హ్మ్.
రెండు చుక్కలు వేసి గతంలో ఏం చేస్తుంటే ఉగ్గు చిన్న గిన్నెలు, ఉగ్గు గిన్నెలను ఉండే తల్లి చన్బాలు ఒక రెండు చుక్కలు నాలుగు చుక్కలు వేసి ఓ రెండు చుక్కలు ఆముదం వేసి ఇట్లా కలిపి తాపిచ్చేది.
అవును సార్. అవును.
ఇమీడియట్గా ఏ ఒక్కటే అమ్మ పొట్ట రోగాల పుట్ట, పొట్ట శుద్ధి అయితే మీకు ఏ జబ్బు ఉండదు.
హ్మ్.
కాబట్టి ప్రతిరోజు రెండు చెంచాలు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు, మా గురువు నాకు అంటే నేను వైద్యం వైద్య విధానంలో అడుగుపెట్టిన కాలేజ్ నా పంతొమ్మిది ఏళ్ళ నుంచి రోజు రెండు చెంచాలు కంపల్సరీ తాగుతాను.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మనం ఏమైనా ఎక్స్ట్రా ఫుడ్ తీసుకున్నా కూడా ఇమీడియట్గా డైజెషన్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
జబ్బులు వస్తానికి అది ఇమీడియట్గా ఆగే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి నడుము నొప్పికి ఈ ప్రక్రియ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా వాడుకోవచ్చు.
Okay sir. Thank you.
Okay అండి, ధన్యవాదాలు.